హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రైతు బిడ్డ. ఈరోజు పొద్దున్నే వచ్చాము పొలం దగ్గరికి. చూస్తున్నారు కదా, ఈరోజు 9:30కి వచ్చినాము పొలం దగ్గరికి. ఇంతకుముందు ఇలా కరబుజకాయ తోట పెట్టాము. ఆ కవర్ మొత్తం గుర్రు కొట్టి ఎదిరి బుడ్డలు కడుతున్నాం, చూస్తున్నారుగా. అయితే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
కురిసేటి వానల్లో తడిసి ముద్దయి ఒడ్లు ఓరాలు చెక్కేరు ముద్దుగా.
మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మరికెన్నెన్నో వీడియోస్ తెస్తాను.
కొర్రు గుడ్డు కడ జోడెడ్లతో జోరు కోసులే పెట్టి పనులు చేస్తారు. నారి మనులంతా నడుమంచితే చాలు నారు వీకి నాటు వేయంగా.
అలాగే మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాను మరెన్నో మంచి మంచి వీడియోస్ తీయడానికి.
శంకరా భగవంత ఓ దేవని ఎదలోన దేవుణ్ణి ఏలుకుందురు.
ఇలా పొద్దుకులు అవుతుంది, చూస్తున్నారుగా.
ఒయ్యారంగా ఉయ్యాల పాటలు విన సొంపుగా ఆడి పాడేది.
ఇవన్నీ ఎదురాలి. ఇంకా ఇక్కడ సైడ్ అయిపోయింది కానీ ఇక్కడ సైడ్ ఉంది.